స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము. స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము. దూతలారా స్తుతించుడే, దూత సైన్యము స్తుతించుడే, సూర్య చంద్రులారా స్తుతించుడే, నక్షత్రములారా స్తుతించుడే. స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము. స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము. పరమాకాశము స్తుతించుడే, ఆకాశ మండలము స్తుతించుడే, అగాధ జలమా స్తుతించుడే, భూమి సముద్రము స్తుతించుడే. స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము. స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము. అగ్ని వడగళ్ళర స్తుతించుడే, హిమము తుఫాన స్తుతించుడే. అగ్ని వడగళ్ళర స్తుతించుడే, హిమము తుఫాన స్తుతించుడే, పర్వత గుట్టలార స్తుతించుడే, వృక్ష పక్షులార స్తుతించుడే. స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము. స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము. యవ్వనులు కన్యకలు స్తుతించుడే, పిల్లలు పెద్దలు స్తుతించుడే. యవ్వనులు కన్యకలు స్తుతించుడే, పిల్లలు పెద్దలు స్తుతించుడే, వృద్ధులు బాలురు స్తుతించుడే, నిత్య యేసునామము స్తుతించుడే. స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము. స్తుతి ఘన మహిమంతయు మన యేసుకి చెల్లించేదము.